మరి ఒక్కసారి దేవుని యొక్క వాక్యము నుండి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి యెహోషాపాతు మీద, అంటే యెహోషాపాతు అనేటటువంటి యూదుల రాజు, ఈ యూదుల రాజు అయినటువంటి యెహోషాపాతు మరి తన దేశం మీదకి మోయాబీలు, అమ్మోనీలు, మోయానీలు అనేటటువంటి వారు, ఈ మూడు దేశముల వారు కలిసి దండెత్తి యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు మరి ఒక్క దేశం మీద ఇన్ని దేశాలు ఒకేసారి పడితే ఎవరు జయించలేరు కదా. కాబట్టి అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే చాలా దుఃఖపడతాడు, భయపడతాడు, దేవుని సన్నిధికి వెళతాడు, కన్నీరు విడుస్తాడు, ప్రార్థన చేస్తాడు. అయ్యా, మరి మేమైతే యుద్ధాన్ని జయించలేము, మరి ఒక్కడి మీద ముగ్గురు వస్తే జయిస్తారు ఎవరైనా? జయించలేరు. కాబట్టి ఈయన చాలా వేదన కలిగి ఉంటాడు. మరి వేదన కలిగి దేవునికి మొరపెడతాడు. మరి ఈ యుద్ధము నువ్వే చేయాలి, కానీ మరి నా వల్ల అయితే కాదు, నేనైతే ఓడిపోతానని ఏడుస్తున్నప్పుడు దేవుడు అంటాడు, నీవు మౌనముగా ఉండము, నేనే యుద్ధము చేసేదను, యుద్ధము నువ్వు కాదు చేసేది, నేనే చేస్తానని చెప్పాడు. చెప్పినప్పుడు ప్రియమైన దేవుని పిల్లరా, ఇతను ఇక ఆ యుద్ధానికి సైన్యాన్ని తీసుకొని వెళుతా ఉన్నాడు. సైన్యాన్ని తీసుకొని వెళుతున్నప్పుడు ఆ యుద్ధంలో ఆయన గెలవడానికి ఆయన చేసినటువంటి ఒకే ఒక్క పని ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. పేజీ నెంబర్ 375, పేజీ నెంబర్ 375. మరి రెండవ దీన వృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము మరి 21, 22 వచనాలు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకును వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా మరి యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యముల వారి మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులయ్యిరి.
హల్లెలూయా.
ఏమయ్యారట? మూడు దేశాల వాళ్ళు, మూడు దేశాల వాళ్ళు ఏమయ్యారు?
హతులైరి.
మరి వీళ్ళు యుద్ధం చేయలేదు, ఒక బాణం వేయలేదు, ప్రయోగం చేయలేదు, కేవలం ఆడబోయారు, నిలబడ్డారు అంతే. కానీ వీరు చేసిన పని ఏమిటయా అంటే, మరి అయ్యా అయ్యా నీ కృప నిరంతరముండును గాక, అయ్యా నీ కృప నిరంతరముండును గాక అని స్తుతిస్తూ కీర్తిస్తూ వారు యుద్ధానికి వెళ్ళారట. కానీ యుద్ధంలో వీళ్ళు ఒక బాణం వేయలేదు, ఒక మరి ఖడ్గాన్ని కానీ విల్లుని కానీ విరగొట్టను లేదు. అయినప్పటికీ వీరు జయించారు. వీరు జయించి యుద్ధం నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఒక్కొక్కరు మూడు మూడు మూటలు మొయ్యలేని మూటలు బంగారం నగలు ఎత్తుకొచ్చుకున్నారు. ఎందుకంటే మూడు దేశాల వాళ్ళు ఒక్క దేశానికి యుద్ధానికి వచ్చారు. వాళ్ళు అక్కడ చచ్చిపోతే వాళ్ళ ధనాన్ని వీళ్ళు ఎత్తుకొని వచ్చారట, తీసుకొని వచ్చారు. చూడండి ఎంత గొప్ప జయమో. అందుకనే ప్రభు అంటాడు, దేవుని కనుక నువ్వు స్తుతిస్తే యుద్ధమో యెహోవాదే, యుద్ధమో యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. కాబట్టి ఈ యొక్క ఇశ్రాయేలీయుల పక్షమున దేవుడే యుద్ధము చేశాడట. అందుకనే ఓ యెహోషాపాతు, నువ్వు భయపడవసరం లేదు, నువ్వు దిగులు పడవసరం లేదు, ఆ యుద్ధము నేనే చేస్తాను, నువ్వు పోయి మౌనముగా అక్కడ నిలబడు. ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ మీద ఉన్న బంగారం అంతా నువ్వు తెచ్చుకోవాలి కదా. కాబట్టి ఆ సొమ్మంతా నువ్వు పోగు చేసుకోవడానికి, నువ్వు ధనవంతుడు కావటానికి, వాళ్ళు విర్రవీగి ఏ ధనాన్ని అయితే వేసుకొని వచ్చారో వాళ్ళు ఎంత మాలో మేము ముగ్గురు వచ్చాం, మొత్తం వాళ్ళ దేశాన్ని దోసుకుంటా ఉన్నారు కదా, మొయ్యలేని ధనాన్ని మీరు తెచ్చుకోవాలి కాబట్టి పోయి ఆడ పంతులు తిరిగి నిలబడి, అంతే, ఏమీ లేదు, యుద్ధము నేను చేస్తాను. అందుకనే దేవుడు మాటుగాడను పెట్టాడట. ఆ రాత్రి కాలంలో ఆ యొక్క మూడు దేశముల సైన్యములు వచ్చిన రాజులు మొత్తము చనిపోయారట. ఎందుకు అంటే వీళ్ళు దేవుని కృప నిరంతరముండునుగాక అని సైన్యమంతా స్తుతిస్తా ఉన్నదట, దేవుని మహిమపరుస్తూ ఉన్నారట. ఆ మహిమపరిచినందున దేవుడు వీరికి గొప్ప జయాన్ని ఇచ్చాడు. అందుకనే జయం ఎక్కడ ఉంటుందంటే ప్రియ దేవుని పిల్లలారా, మొట్టమొదట మీరు గమనించాలి దేవుని స్తుతించడం ద్వారా. ఎందుకంటే ఆయన అంటాడు, నీవు స్తుతుల మీద ఆసీనుడవయ్యా. ఎక్కడ ఆసీనుడట? ఎక్కడ ఆసీనుడట ఆయన? ఏంటి ఆసీనుడు అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు అబ్రాహామయ్య గారు వచ్చి ఆడ కూర్చున్నాడు కదా చక్కగా, ఇక వాళ్ళు ఏం నడిపిస్తారో ఏం చెప్తారో చక్కగా ఆలకిద్దామని దేవుడు ఎక్కడ స్తుతి కనపడితే, ఎక్కడ దేవుని కీర్తిస్తూ ఉంటే, ఎక్కడ దేవుని మహిమపరిస్తే ఇంకా అక్కడి నుంచి ఎలాడట, ఆడే ఉంటాడు. ఏంటట? ఆడే ఉంటాడట. అందుకనే అయ్యా నీవు స్తుతుల మీద ఆసీనుడవు. దేని మీదట?
ఏంటి ఆసీనుడు అంటే? అక్కడే కూర్చుండిపోతాడు. నువ్వు స్తుతి చేస్తున్నావా అక్కడే ఉంటాడు. అందుకనే ఇజ్రాయెల్ ఈ యొక్క యూదులు ఎందుకు గెలిచారయ్యా ఆ మూడు దేశముల మీద అంటే దేవుని బహుగా స్తుతించారు. నీ కృప నిరంతరముండును గాక అని. ఏంటట? ఏమని స్తుతించారట? అందుకని అక్కడ ఒక మాట రాశాడు, చూద్దాం. 4 రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము మరి 20వ వచనములో చివరి మాటలు చూద్దాం. అక్కడ నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుదురని చెప్పాను. ఎవడైనా జయించాలి, ఎవడైనా విజయం పొందాలి, ఎవడైనా మేలు పొందాలి, ఎవడైనా తన బ్రతుకులో ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించాలి, శత్రువుల మీద విజయము సాధించాలి, బహు గొప్ప ఘన విజయము సాధించాలి అంటే అతడు దేవుని అతని ప్రవక్తలను నమ్ముకోవాలట. జీవము గల దేవుని ఆయన ప్రవక్తలను నమ్మాలట. ఆ నమ్మినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు వారు జయిస్తారట. కృతార్థులు అంటే పాస్ అవుతా ఉంటాం కదా మనం. నీ ఎగ్జామ్స్ లో నువ్వు పాస్ అయ్యావు, కృతార్థుడు అంటారు తెలుగులో. కాబట్టి నువ్వు నిశ్చయముగా నువ్వు పాస్ అవుతావు అంటే గెలుస్తావని చెప్తూ. కాబట్టి మనందరం ఒకసారి నిలబడదాం. ఓన్లీ 5 మినిట్ 5 మినిట్ నిలబడి ఏం చేస్తాడయ్యా ఈ ప్రభు, ఏం చెయ్యగలడయ్యా అంటే, ప్రియమైన దేవుని పిల్లలరా, మరి ఆయన గురించి మనం ఒక మాట పలికామో ఆ యొక్క మాట ఏమిటంటే మనం చూస్తే, మరి ఆయన తన ఆలోచన సదాకాలము నిలుపుకునేవాడు. ఎంతకాలం నిలుపుకుంటాడట? సదాకాలం అంటే అర్థం ఏమిటంటే భూమి ఉద్భవించడానికి ముందు నుంచి, అంటే అనాది కాలం అని దాని అర్థం. అలాగనే భూమి అంతమవటం అది మాత్రము గాక శాశ్వత కాలములు అని, అంటే ఇప్పుడు అప్పుడు అని చెప్పకుండా నువ్వు ఎల్లప్పుడూ ఉండే దేవుడవయ్యా అని ఆయన గురించి మనము పలికాము, స్తుతించాము, కీర్తించాము. కాబట్టి ఎంత గంభీరత్వం ఉన్నది అందులో మనము తెలుసుకోవాలి. అందుకనే మనం అప్పుడప్పుడు అంటూ ఉంటాం. ఇంకొక మాట నేర్చుకొని మరి అయ్యగారికి సమయం ఇద్దాం. మరి చాలా మంది అంటారు, ఏమండి నాకు ఒక ఆత్మ ఉందని అని. కొంతమంది అంటారు, ఏమండి మాకు 2 ఆత్మలు ఉన్నాయి అంటారు. కొంతమంది అంటారు మాకు 3 ఉన్నాయి అంటారు. కానీ ఈ ప్రభు అన్నాడు, ఈ ప్రభు అన్నాడు, ఈ దేవుడు అన్నాడు, మన దేవుడు అన్నాడు, సకల రాజ్యములకు దేవుడు అన్నాడు, నేను ఏడాత్మల గలవాడను అన్నాడు. ఎన్ని ఆత్మలట? ఎన్ని ఉన్నాయట ఆయనకి? ఎవరికైనా 1 2 3 ఉంటే అప్పటికే కాదు. కానీ ఈయనకున్న ఎన్ని ఉన్నాయట? 7 ఆత్మల గల దేవుడట. అది ఆయన గొప్పతనము, ఆయన ప్రశస్తత, ఆయన ఖ్యాతి. ఏమని వివరించగలము, ఎంతని చెప్పగలము? అవును ప్రియ దేవుని పిల్లలు. కాబట్టి అందుకనే ఈయన ఎవరయ్యా, ఈ రాజు ఎవరయ్యా, ఈ ప్రభు ఎవరయ్యా అంటే ఈ ప్రభు ఏడాత్మల గల దేవుడట. ఎన్ని ఆత్మలు ఉన్నాయట?
ఎడాత్మల గల దేవుడు. అందుకనే యుగ యుగములు పర్యంతము ఆయన మనల్ని పరిపాలించాడు. అందుకనే మనం చేసే ప్రతి స్తోత్రములో ఉన్న గొప్పతనాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి అందుకనే యెహోషాపాతు ఏం చేశాడు? దేవునికి నీ కృప నిరంతరం ఉండునుగాక అని స్తుతించినప్పుడు ఏమయ్యాడు చెప్పాలి? జయించాడు. మూడు రాజ్యముల మీద యుద్ధము చేయకుండా జయించాడు. అందుకనే మన జీవితాల్లో మనం జయించాలి అంటే మొట్టమొదట దేవునికి మరి బహుఘనముగా విశేషముగా దేవుని స్తుతించి కొనియాడి ఘనపరచాలి. అందుకని ఇప్పుడు మీరు చూశారు, మీరు గంభీరంగా మీరందరూ కూడా ఆరాధించారు. అవును ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక పాట పాడామనుకో సగం మందికి వస్తే సగం మందికి రాదు. ఒక పాట పాడేటప్పుడు ఒక నేనే పాట పాడుతున్నా కూడా మధ్యలో నాలుగు మర్చిపోతాను. కానీ ఇప్పుడు మర్చిపోవడానికి వీలు లేదు. ఎందుకు లేదు? మనందరము ఏకతాటి మీద ఏక మనసును, ఏక భావమును, ఏక తాత్పర్యమును కలిగి మీ దేవుడైన ప్రభుని ఆరాధించవలెను అంటాడు. ఏముండాలట? ఏకభావము, ఏక తాత్పర్యము, ఏక ఉద్దేశము కలిగి ఆరాధించాలి. అవునండి, అది ఈ యొక్క ఆరాధనలో మాత్రమే మీకు లభిస్తా ఉంది. ఆ గొప్ప ఆరాధన మీరు చేయగలుగుతున్నారు. అందుకనే పరలోకంలో జరిగే ఆరాధన ఏంటంటే యుగ యుగములు ప్రతిరోజు జరుగుతున్న ఆరాధన ఏంటంటే, అయ్యా నీవు పరిశుద్ధుడవు, నీవు పరిశుద్ధుడవు, నీవు పరిశుద్ధుడవు అని కోటాను కోట్ల దూతలు దేవుని కీర్తిస్తున్నారు. ఎంతమంది? ఎన్నిసార్లు? దివారాత్రములు అదే పాట, అదే స్తోత్రం, అదే కీర్తన, అదే సంగీతం అంట. ఏంటంట? వాళ్ళు పాడుతూ ఉంటే గడప కమ్ములు వణుకుతున్నాయి. అది ఎంత గంభీరమైన ఆరాధన! పరలోకములో జరిగే ఆరాధన ఇక్కడ జరుగుతా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నిజంగా మీరు ధన్యులు, మీరు గొప్ప భాగ్యవంతులని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే భాగ్యం ఏమిటయ్యా అంటే పిల్లలు కలిగి ఉండటం భాగ్యం కాదు, ఆస్తులు కలిగి ఉండటం భాగ్యం కాదు, ఐశ్వర్యం కలిగి ఉండటం భాగ్యం కాదు, అధికారం కలిగి ఉండటం భాగ్యం కాదు, ఈ దేశానికి రాజు అవటం భాగ్యం కాదు. 5 ఏళ్లలో పోయింది, ఏమైంది? అందుకనే భూమి ఆకాశముల సృష్టికర్త అయిన రారాజుని దేవుడుగా కలిగి ఉండటం నిజమైన భాగ్యమని మీరందరూ తెలుసుకోవాలి. అందుకనే ఈ భాగ్యాన్ని నీ యొద్ద ఎవ్వడూ తీసివేయలేడు. ఏం చేయలేడు? ఈ భాగ్యాన్ని నీ యొద్ద నుంచి ఏ దొంగ కొట్టి వేయలేడు, ఏ అధికారి తీసేయలేడు, ఏ రాజు తీసేయలేడు, ఏదైనా తీసేయగలరు. కానీ ఈ భాగ్యాన్ని మాత్రం నీ దగ్గర నుంచి ఎవ్వడూ తీసివేయలేడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, అందుకనే ఆయన స్మరించుట బహు గొప్ప భాగ్యమని మీరు గ్రహించి మీరు అర్పిస్తా ఉన్నారు.